హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాము. ఏంటనుకుంటున్నారా? ఏం కాదండి, రెసిపీ వచ్చేసి రవ్వ ఇడ్లీ. ఇదైతే మనం రెగ్యులర్ ఎప్పుడు చేసుకునే ఇడ్లీలా కాకుండా అప్పుడప్పుడు సంథింగ్ స్పెషల్ చేసుకుంటూ ఉండాలి కదా, అందుకని ఇవాళ అయితే నేను రవ్వ ఇడ్లీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే చాలా టేస్టీగా, అలాగే చాలా మృదువుగా, అలాగే హెల్తీ కూడా మనకి. ఎందుకంటే ఇందులోని క్యారెట్ అయ్యి వేసాం కదా, చాలా అంటే చాలా బాగుంది. మీరైతే కంపల్సరీగా ఈ రెసిపీ ట్రై చేయండి. నాకైతే ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. ముందుగా అయితే బొంబాయి రవ్వ మిక్సీ జార్లో తీసేసుకుని రెండు స్పూన్ల పెరుగు, అలాగే ఒక స్పూను ఆయిల్ వేసేసి తగినంత వాటర్ పోసి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవడమే. మనం ఇడ్లీ వేసుకుంటాం కదా, ఆ విధంగా పిండిని అయితే మనం స్ట్రెచ్చర్ అలా చేసుకోవాలి. లో తీసేసుకుని మనము పైన క్యారెట్ తురుము వేసేసి బాగా మిక్స్ అయ్యేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. మీరు కాస్త వాటర్ అయ్యి పడితే చూసుకుని వాటర్ అయ్యి అయితే వేసుకోండి. మనం ఇడ్లీ రేకైతే తీసేసుకుని దానికి కాస్త ఆయిల్ అయితే అప్లై చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ పిండిని అయితే అందులో వేసేసుకుని మనం ఇడ్లీలాగా ఉడికించేసుకోవడమే. హై ఫ్లేమ్ మీద అయితే టూ మినిట్స్ ఉంచేసుకుని తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక ఆరేడు నిమిషాలు ఉంచుకుని దించేసుకోవడమే. మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. మొత్తం హై ఫ్లేమ్ మీదే ఉంచేసారంటే మొత్తం పిండి అంతా పొంగిపోయి మనకి పర్ఫెక్ట్గా అయితే ఇడ్లీ రాదు. చూడండి, ఈసారి అయితే ఇడ్లీ ఉడికిపోయి ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే కంపల్సరీగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. మరి రవ్వ ఇడ్లీ అయితే అల్లం పచ్చడితో తింటే సూపర్గా ఉంది. దీంట్లోకి పులిపేసిన కొత్తిమీర పచ్చడి అయినా కూడా బాగుంటుంది. ఈ రెండింటి కాంబినేషన్తో అయితే మామూలు చట్నీ కన్నా ఇవైతే సూపర్గా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే మరి మీకు ఏం చేయాలో తెలుసు కదా. బాయ్.